సహోదరి సహోదరులు, మనం ప్రశాంతంగా ఉండాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత ప్రశాంతతనిస్తుంది. మన ప్రశాంతతను పాడు చేయడానికి సైతాను మన మీద దాడి చేస్తాడు, రకరకాలుగా దాడి చేస్తాడు. సులభముగా చిక్కులు పెట్టు పాపమును ఎరగా వేస్తాడు. మనం ఒకవేళ సులభముగా సైతాను చిక్కులు పెట్టేటటువంటి పాపాన్ని ఎరగా వేసినప్పుడు ఆ ఎరకు ఒకవేళ మనం ఆకర్షితులమైతే దొరికిపోతాం. ఎంత పెద్ద చేపనైనా పట్టాలంటే ఏమేయాలో చెప్పండి? ఎరవేయాలి. ఒక చిన్న గేలానికి ఒక చిన్న పురుగుని ఎలగా వేస్తే ఇంత చేప పడుతుంది. ఆ చేపే కనుక బ్రతకాలి అని అనుకుంటే నోరు మూసుకుంటే సరిపోతుంది, చేప బతికిపోతుంది. సహోదరులు సహోదరులు, మన ఈ లోకంలో బ్రతకాలి అని అంటే ఎప్పుడు నోరు తెరవాలో తెలియాలి, ఎప్పుడు నోరు మూసుకోవాలో తెలియాలి. నోరు తెరవకూడని సమయంలో తెరిచావు అని అంటే నీ జీవితం బలైపోతుంది. దావీదు ఎంత చక్కని రాజు అంటే తన చుట్టూ ఉన్నటువంటి శత్రులను జయించేశాడు, ప్రశాంతతనిచ్చాడు. అలాగే సైతాను నీ జీవితంలో ఏ కోణంలో వచ్చి నీ మీద దాడి చేస్తాడో, ఎక్కడ నువ్వు వీక్గా ఉన్నావో దయచేసి పరిశీలించు.